Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు పద్నాలుగో తేదీ అండ్ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక కేవలం ఐదు గంటల యాభై నిమిషాల వరకు వచ్చిన స్టాక్ మాత్రమేనండి ఇది. అండ్ ఇంకా వెహికల్స్ అయితే వస్తూ ఉన్నాయి. అండ్ ఒక్కొక్క మండికి ఒక్కొక్క మండికి వెళ్తాయి కాబట్టి సో అదే వచ్చేసి కౌంటింగ్ రేట్ రాదండి ఇప్పట్లో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే స్టాక్ వస్తూ ఉన్నింది. అండ్ నిన్న వర్షం పడిందండి, ఎక్కువ పెద్ద వర్షమే. అండ్ మొన్న నైట్ నుంచి పడుతూ ఉన్నింది. అండ్ నిన్న మార్నింగ్ నైన్ టెన్ వరకు కూడా పడుతూ ఉన్నింది. అయినప్పటికీ కూడా స్టాక్ ఏమాత్రం తగ్గలేదండి. రెండు లక్షల డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి ఇప్పటికీ. అండ్ ఇంకా వచ్చే స్టాకు అండ్ వచ్చిన స్టాకు తీసుకుంటే గనక ఇంకా యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను మీ అందరికీ. అండ్ నైట్ కూడా వర్షం పడిందండి. కళ్యాణదుర్గం ఏరియా అండ్ పేరూరు అంటే రాళ్ళనంతపురం ఏరియా మనకి ఫార్మర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మీరున్న ప్లేసెస్లో వర్షం ఇన్ఫర్మేషన్ ఏమి అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ తెలియని ఫార్మర్స్ నాతో పాటుగా తెలుసుకుంటారు.